Hi hello guys, welcome back to Shiva Dhushy vlogs. ఈరోజు బయటకైతే వెళ్తున్నాం అన్నమాట. ఎక్కడికి అనుకుంటున్నారా? మా పాపతో ఫస్ట్ షాపింగ్ అనమాట. మా పాప ఫస్ట్ షాపింగ్ అనమాట. అందుకనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఈరోజు కుదిరింది ఫైనల్గా. ఈరోజు బయటకైతే వెళ్తున్నాం, మా మార్ట్కైతే వెళ్తున్నాం అన్నమాట. మా పాపని ఎత్తుకుని చూసేయండి, తన ఫస్ట్ షాపింగ్ అన్నమాట ఇది. ఎక్కడికి మేము తీసుకు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఎంట్రీ అయితే ఇచ్చేసామండి విశాల్ మార్ట్ అనేసి, దానికైతే మార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా లోపలికి కూడా ఎంట్రీ ఇచ్చేసాము. మా పాప అయితే బయటికి ఎప్పుడు ఎత్తుకోపోతే కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆమె అస్సలు ఏడవదు బయటికి వెళ్తే. చూసేయండి, ఫస్ట్ అయితే మేము కిడ్స్ వేర్కి వెళ్ళాం, గర్ల్స్ వేర్కి వెళ్ళామన్నమాట. అక్కడ డ్రెస్సెస్ చూ మేము నేనైతే డ్రెస్సెస్ చూస్తుంటే తను కెమెరా మీదే ఫోకస్ చేస్తుంది. అస్సలు వేరే ఎంత నేను డైవర్ట్ చేయడానికి ట్రై చేసినా అస్సలు చూడలేదన్నమాట. వాళ్ళ నాన్నకే పెట్టుకున్నాడు కెమెరా, దాన్నే చూస్తూ ఉంది అన్నమాట. చూసేయండి, నేనైతే మా పాపకి ఇప్పుడు వింటర్ కాబట్టి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ అలాగే సాక్స్ అవన్నీ తీసుకొద్దామని అయితే వచ్చాను. షూస్ చూసాం కానీ దానికి షూస్ వద్దు అనిపించింది, అందుకే ఇంకా సరేలేని వింటర్ హ్యాట్ అయితే చూసాము. ఇది బాగుందనేసి హ్యాట్ తీసుకున్నాము. అలాగే ఇది చూసాం కానీ అంత నాకు నచ్చలేదు, కాస్ట్ ఎక్కువ ఉంది, అందుకనేసి తీసుకోలేదు. ఇంకా టవల్స్ కూడా చూసాము, మాకు నచ్చలేదండి. అంటే మా ఈ షాపింగ్ మాల్స్లో ఏమంటే మా మిడిల్ క్లాస్ వాళ్ళకి హైయెస్ట్ కొన్ని రేట్స్ తక్కువ ఉంటాయి, కొన్ని రేట్స్ ఎక్కువ ఉంటాయి. అన్నీ తీసుకోలేము కదా, నచ్చిన వాటి తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు అలాగే క్లిప్స్ అవన్నీ చూసాను. మా ఆడవాళ్ళకి ఏమి చూసినా కానీ కిచెన్ దగ్గరికి అంటే కిచెన్ ఐటమ్స్ దగ్గరికి వెళ్ళకపోతే అస్సలు సాటిస్ఫాక్షన్ కాదు కదా. మా పాపతో ఈ టాయ్ అయితే ఆడిపించాను అన్నమాట. తను మంచిగా ఆడుకుంది కానీ చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, ఇది సిక్స్ హండ్రెడ్ ఏమో ఉంది. అందుకే దానికి ఎందుకు సిక్స్ హండ్రెడ్ అనేసి ఇంకా తీసుకోలేదన్నమాట. ఇంకా కిచెన్ ఐటమ్స్ కూడా వచ్చేసాను. కానీ మా ఆయన ఇంట్లో అన్నీ పెట్టుకుని ఏం చేస్తావు అన్నాడు. ఇంకా అక్కడికే డిసప్పాయింట్ అయ్యి ఇంకా సరేలే అని నేను కూడా వచ్చేసాను అన్నమాట. చూసేయండి, నేనైతే మంచి ఎంజాయ్ చేశాను. మా పాప కూడా మస్తు ఎంజాయ్ చేసిందండి ఫుల్గా. లోపల అస్సలు అంటే కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి అన్నీ చూస్తూ అలా ఉందన్నమాట. ఇట్లా బయటికి ఎక్కడికి తీసుకెళ్ళినా అస్సలు ఆమె ఏమీ చేయదండి, అంత హ్యాపీగా ఉంటుంది. మా పాప కోసం ఇదైతే చూశాను కానీ నచ్చలేదు మాకు. ఆమె కూడా నాకు కావాలి అనేటట్టే ఎక్స్ప్రెషన్ పట్టింది. అలాగే చిన్న చైర్ కూడా చూసామండి, కానీ కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. దీనికంటే ఆన్లైనే బెటర్ అనేసి మేము వాపస్ వచ్చేసాము. కానీ కాకపోతే బాగుంది క్వాలిటీ వైజ్, కానీ అంటే మాకు ప్రైస్ వైజ్ నచ్చలేదు, అందుకే వచ్చేసాము. ఇక్కడ చూడండి వాళ్ళ అన్నతో ఎట్లా ఆడుకుంటుంది టాయ్ తోటి.
ఈ టాయ్స్ తీసుకున్నాం అన్ అనుకున్నాం కానీ చాలా రేట్స్ ఉన్నాయి, అందుకనేసి ఏమీ తీసుకోలేదు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి టాయ్స్ ఒక్కొక్కటి ఒకటి, కానీ అమౌంట్ చాలా రేట్ ఉంది, అందుకనేసి ఏం తీసుకోలేదన్నమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇదొకటి, మళ్ళీ టెడ్డీ బేర్ ఒకటి, అవి రెండు మంచిగా నచ్చినాయి. కాకపోతే అమౌంట్ ఎక్కువ అనేసి అంతే కదండి. చూడు నైన్ నైన్ హండ్రెడ్ చేంజెస్ ఉందన్నమాట ఇది, అందుకనేసి తీసుకోలేదు. చూడండి వాళ్ళ అన్న చూ చూసే చూడండి అంటే అక్కడ పోయి మసాలా ఐటమ్స్ చూస్తున్నారు డాడీ కూతురు. చూడండి ఇప్పుడు టాయ్స్ దగ్గరకు మళ్ళీ వచ్చేసాము. ఇదొకటి మా పాప ఒకేసారి అది తీసుకుని ఇట్లా ఇట్లా అంటుంటే ఇంకా సరేలే తీసుకుందాం అనేసి తీసుకున్నాం అన్నమాట. ఇంకా లిఫ్ట్ ఎక్కేసి పైకి కూడా అంటే సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్ళాము. అక్కడ అంటే అన్నీ మెన్స్ వేరే ఉంటాయి, కాకపోతే కిచెన్ ఐటమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. అందుకనేసి అక్కడికి వెళ్ళాము. అలాగే చూడండి ఇలా మా పాపకి ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ప్రైస్ కూడా తక్కువ అనేసి తీసుకున్నాను అన్నమాట. ఇంకా ఫ్రాక్స్ అన్నీ ఫుల్ రేట్గా ఉన్నాయండి. టీ షర్ట్స్ కూడా మాకు నచ్చలేదు అంతగా. త్రీ టీ షర్ట్స్ చూసాం కానీ ఆ రేట్స్ ఎక్కువ ఉన్నాయి, క్వాలిటీ ఏం బాగున్నాయి కానీ రేట్స్ ఎక్కువ ఉండే, అందుకనేసి తీసుకోలేదు. ఇంకా బయటే తీసుకున్నాం అన్నమాట త్రీ టీ షర్ట్స్. ఈ ఫ్రాక్స్ కూడా బాగున్నాయి, కాకపోతే ఒకటి ఒకే ఫ్రాక్ తీసుకున్నాం మేము. మా ఆయన ఎప్పటి నుంచో అడుగుతున్నానండి షాపింగ్ తీసుకువెళ్ళు షాపింగ్ తీసుకువెళ్ళు అంటే ఈరోజు తీసుకొని వచ్చాడన్నమాట. అందుకనేసి మా పాప కూడా హ్యాపీ, నేను కూడా హ్యాపీ. చూడండి అంటే మా మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది ఇది షాపింగ్ మాల్, అందుకనేసి వచ్చామన్నమాట. అంటే లాంగ్ జర్నీ అంటే వచ్చేవాళ్ళం కాదేమో, ఎందుకంటే పాప ఉంది కాబట్టి, అది మీరు వింటర్ కాబట్టి ఇది రాలేము, ఇక్కడ దగ్గర అనేసి వచ్చామన్నమాట. ఇంకా సరేలే అని షాపింగ్ పూర్తి చేసేసాము. ఒక ఫైనల్లీ ఎక్కువ ఏం తీసుకోలేదు కానీ ఒక సిక్స్ హండ్రెడ్ బిల్ చేసామండి అంతే. అంటే మా రేట్కి అక్కడ షాపింగ్ మాల్స్ రేట్కి మనకి సరిపోవు కదా, అందుకనేసి మాకు ఏవి నచ్చితాయో అలాగే ఏం రీజనబుల్ ప్రైస్ అంత ఒకటి తీసుకున్నాను. అలాగే మిర్రర్ ఉండే కాబట్టి మిర్రర్ వీడియో కూడా తీసుకున్నాను అన్నమాట. చూసేయండి మా పాప ఈ స్పెక్స్తో ఎలా ఉంది కమెంట్ చేసేయండి. ఇంకా ఫైనల్గా మా ఆయన అయితే బిల్ వేపిస్తున్నానండి. ఇంకా బిల్ వేయించుకుని ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా షాపింగ్ అయితే పూర్తయిపోయింది. అలాగే బయట ఒక ఇంకా ఏమైనా తినాలనిపించి ఇంకా కేక్ కూడా అంటే ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసామన్నమాట. మా ఆయనకు ఒకటి నాకు ఒకటి. ఇప్పుడైతే అది ఆర్డర్ చేసామని కాబట్టి ఇప్పుడు కొంచెం టైం ఉంది కాబట్టి వాళ్ళు మా నాన్నతో చూడండి వాళ్ళ కూతురు ఎంత బాగా ఆట ఆడుతుందో, అస్సలు ఉండేది కాదు. ఇప్పుడు బయటకు వచ్చామని వాళ్ళ అన్నకి thank you చెప్తుంది ఇలాగా. చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుందో. ఇంకా ఇంకేముంది, మా మాకు ఐస్ క్రీమ్ కూడా రెడీ అయిపోయిందన్నమాట. చూడండి ఐస్ క్రీమ్ కూడా తింటున్నాము. చూద్దాం మా పాప కొంచెం పెడదాం తింటుందో లేదో అనుకున్నాం కానీ నోట్లో పెడితే ఆ ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి ఎలా ఉందో.
ఇంకా నేను కూడా తిన్నాను. ఐస్ ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగుందండి, చాలా టేస్టీగా, చాలా కూల్గా, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఎప్పుడు తినలే ఇట్లా ఐస్ క్రీమ్, మా ఆయన అయితే ఆర్డర్ చేశాడనమాట. ఇంకా ఫైనల్గా ఐస్ క్రీమ్ అయితే తినేసాము. చూడండి, ఈ ఐస్ క్రీమ్ పేరేంటో కమెంట్ చేసేయండి. చూసేయండి, ఐస్ క్రీమ్ పేరు కమెంట్ చేసేయండి. అలాగే మా ఆయన కూడా ఐస్ క్రీమ్ తిన్నాడు అన్నమాట. ఇద్దరు తినేసి ఇంకా వాపస్ ఇంటికైతే వచ్చేసామండి. చూడండి, ఇంకా ఫైనల్గా ఇవైతే షాపింగ్ చేసాము. ఇది ఒక ఫ్రాక్, ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ పడింది అన్నమాట మాకు, అందుకనేసి తీసుకున్నాను. అలాగే ఇవి ఫైవ్ చెడ్డీస్ అయితే తీసుకున్నాను మా పాపకు. అలాగే త్రీ టీ షర్ట్స్, ఇవి బయట తీసుకున్నాము మేము, మాల్లో కాకుండా బయట తీసుకున్నాం అన్నమాట. ఇంకా స్పూన్స్ కూడా తీసుకున్నాం. అలాగే ఇవి తీసుకుని ఇంకా మా పాపకు ఒక టాయ్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఈ హ్యాట్ కూడా తీసుకున్నాం అని చెప్పాను కదా, ఈ హ్యాట్ కూడా. ఇంతే అండి మా షాపింగ్. మన వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Thank.